నమస్కారం అండి. Indira's Kitchen and Living సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? మనసు మూగదే గాని బాసున్నది దానికి, చెవులుండే మనసుకే ఇనిపిస్తుందా ఇది? ప్రతి మనసుకు జీవిత సత్యాల మీద స్పందన ఎలా ఉంటుందో తెలిపే నాకు నచ్చిన ఈ పాటను మీకోసమండి. హృదయమెంత తపిస్తే బ్రతుకు విలువ తెలిసింది, గుండెనెంత మధిస్తే కన్నీటి విలువ తెలిసింది. హృదయమెంత తపిస్తే బ్రతుకు విలువ తెలిసింది, గుండెనెంత మధిస్తే కన్నీటి విలువ తెలిసింది. రాలిన పూలను తెచ్చి కొమ్మకు అతికిస్తావా, రాలిన పూలను తెచ్చి కొమ్మకు అతికిస్తావా? మనిషి దూరమయ్యాక మనసు విలువ తెలిసింది, మనిషి దూరమయ్యాక మనసు విలువ తెలిసింది. మాటలెన్ని జారావో నోటి నడుగు చెబుతుంది, మాటలెన్ని జారావో నోటి నడుగు చెబుతుంది. పాటించిన నాడే పలుకు విలువ తెలిసింది, పాటించిన నాడే పలుకు విలువ తెలిసింది. హృదయమెంత తపిస్తే బ్రతుకు విలువ తెలిసింది, గుండెనెంత మధిస్తే కన్నీటి విలువ తెలిసింది. చీకటసలు లేకుంటే వెన్నెలకేం విలువుంది, చీకటసలు లేకుంటే వెన్నెలకేం విలువుంది. నిన్న ముగిసిపోయాక నేటి విలువ తెలిసింది, నిన్న ముగిసిపోయాక నేటి విలువ తెలిసింది. హృదయమెంత తపిస్తే బ్రతుకు విలువ తెలిసింది, గుండెనెంత మధిస్తే కన్నీటి విలువ తెలిసింది. ఆంక్షలను అనుసరించి పక్షులు విహరిస్తాయా, ఆంక్షలను అనుసరించి పక్షులు విహరిస్తాయా? అడుగడుగున నిషేధాన కాంక్ష విలువ తెలిసింది. అడుగడుగున నిషేధాన కాంక్ష విలువ తెలిసింది. హృదయమెంత తపిస్తే బ్రతుకు విలువ తెలిసింది. గుండెనెంత మధిస్తే కన్నీటి విలువ తెలిసింది. ప్రతి మనిషికి కోరికుంది, ప్రతి మనసుకు స్పందనుంది. ప్రతి మనిషికి కోరికుంది, ప్రతి మనసుకు స్పందనుంది. అనుభూతులు కొలిస్తే మమత విలువ తెలిసింది. అనుభూతులు కొలిస్తే మమత విలువ తెలిసింది. హృదయమెంత తపిస్తే బ్రతుకు విలువ తెలిసింది. గుండెనెంత మధిస్తే కన్నీటి విలువ తెలిసింది. కన్నీటి విలువ తెలిసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.